చాలామంది భగవంతుడి దగ్గరికి మొక్కుకుంటారు. సహజంగా మా అబ్బాయి మంచి కాలేజీలో ర్యాంక్ వస్తే, లేదు నాకు మంచి ఉద్యోగం వస్తే నీ సన్నిధికి వస్తాము అనుకుంటారు. ఇక్కడ గుర్తుపెట్టుకోండి, చాలా చిన్న ఇది. ఎక్కడా భగవంతుడు వచ్చి నాయనా నువ్వు నా కొండకు రా అని పిలవడు, ఎవరిని పిలవడు. నీ ప్రారబ్ధ కర్మ తప్పించుట కొరకు, సంచిత ఆగామి కర్మలను తప్పించుట కొరకు మాత్రమే నువ్వు భగవంతుని చేరుకోవాలి. అంటే బాగా గుర్తుపెట్టుకోండి, ఇక్కడ మీకు అర్థమైతే ఈ పాయింట్ మీకు అర్థమవుతుంది. భగవంతుని ఎందుకు ఆరాధన చేయాలి, భగవంతుని ఎందుకు కోరిన కోరికలు తీర్చమంటారు? నీ జాతకంలో ఏదైనా విపరీతమైనటువంటి ఇబ్బంది ఉంది, నీ జాతకంలో నీకు అసలు గృహయోగం లేదు, లేదు సంతాన యోగం లేదు, మరొక యోగం లేదు, నీ జాతకంలో రాసిపెట్టలేదు. కానీ భగవంతుడు నాకు ఒక అవకాశం ఇచ్చాడండి, ఓయ్ గుర్తుపెట్టుకోండి. నువ్వు ఇష్టమైన దేవుణ్ణి నమ్మి ఆ కష్టం ఇష్టంగా భగవంతుడికి చెప్పుకుంటే ఎలాంటి కోరికైనా నీకు తీర్చే శక్తి భగవంతుడికి ఉంది. రూలర్, భగవంతుడు అనేవాడు రూలర్. భగవంతుడు ఒక వస్తువు నీకు ఇస్తాడు. నీవు కృతజ్ఞతతోటి వెళ్ళి ఆయన కొండకెళ్ళి నమస్కారం చేసుకొని, భగవంతుడా నిన్ను నమ్మి ఉన్నాను, నీ దయవలన నాకు కోరిక కలిగింది, తీర్చుకున్నాను, నమస్కారం. ఇంకా మీరు పట్టుకునే విధంగా చెప్తా. ఎంతమంది తప్పు చేస్తున్నామంటే భగవంతుడి విషయంలో చాలామంది చాలా చాలా తప్పులు చేస్తున్నాం, తప్పేం లేదు. ఎందుకు? మీరు మీ టెన్త్ క్లాస్ పాస్ అవ్వాలని విద్యార్థికి కనపడ్డ దేవుళ్ళందరికీ మొక్కుతారు. మొక్కుతారా మొక్కరా? బొట్లు, టెన్త్ క్లాస్ చేతుకున్న విద్యార్థికి కంకణాలు, ఇవన్నీ ఉంటాయా? అదృష్టం కొద్దీ వాడు పాస్ అవుతాడు. ఫస్ట్ మీరు ఎవరికి చెప్పాలండి? వాడు ఎగ్జామ్కి వెళ్ళేటప్పుడు అందరికీ చెప్పి నమస్కారం చేసుకొని వెళ్తాడే, వచ్చిన తర్వాత అహంభావంతో పాస్ అయితే నీకు భగవంతుడు గుర్తురాడా అండి? భగవంతుడికి పూర్వకంగా వినమ్రపూర్వకంగా నమస్కారం అండి, నీ కోరిక నెరవేరుతుంది. నెరవేరినా నువ్వు నమస్కారం చెయ్యాలి, నెరవేరకపోయినా నీకు నమస్కారం చెయ్యాలి. ఎలా చేయాలో చెప్తాను. మీకు కోరిక నెరవేరలేదు, భగవంతుడా నీ దయవల్ల నేను సొంత ఇల్లు అనుకుంటున్నాను, ఇంకా నాకు కాలే, నీ దయ ఎప్పుడు ఇస్తావు? ఒకరోజు భగవంతుడే చిన్నబుచ్చుకుంటాడట. ఖచ్చితంగా ఖచ్చితంగా. మీరు మీ అబ్బాయి మీ దగ్గరకు వచ్చి మంచి డ్రెస్ అడిగాడు అనుకోండి, మీరు కొనివ్వలేనుకోండి, రేపు అక్కడ ఎగ్జిబిషన్ పీరియడ్లో అందరూ మంచి షూటు బూట్ వేసుకొస్తే మీ కొడుకు అక్కడ మంచి బట్టలతో లేకపోతే మీరు అక్కడ ప్రజెంటేషన్కి వెళ్ళినప్పుడు మీకు ఏమనిపిస్తుంది? తలదించుకుంటారా? భగవంతుడు మీ చుట్టాలందరికీ ఉన్నప్పుడు ప్రతిదానికి నువ్వు నమస్కరించి ఆయన దగ్గర ఉంటే ఆయన నీ కోరిక తీర్చాలి. Is a superior. నీ ఇంటి దేవుడు, ఆయన బాధ్యత భగవంతుడికి. ఎవరిని కాపాడతాడు? ప్రతినిత్యం నువ్వు నమస్కారం చేయాలి. అయిన దానికి కాని దానికి, మంచికి చెడుకి చేస్తున్న, బయటికి వెళ్ళొస్తున్న నమస్కారం, ఇంటికి వెళ్ళొస్తున్న నమస్కారం, మంచున్నా చెడున్నా చెప్పాలి, ఆయనకి చెప్పాలి. అందుకే వేమన అంటారు, శరీరమంతా క్రాంతమైపోగా, ఆరూఢమైపోవగా, కురులు వెల్వెల్పోవగా, దంతములు ఊడిపోగా, అప్పుడు నీ నామము పలికితేనేమి పలకకపోతేమి. మంచి గడ్డముండగా పలకడం చేతకాదు, కింద కూర్చొని ఉండగా పలకడం చేతకాదు. పళ్ళు ఊడిపోయినప్పుడు నువ్వు దేవుడి నామం చెప్పినా ఒకటే, చెప్పకపోయినా ఒకటే. వయసు ఉండగా భగవంతుడి నామం ఎవడు పట్టుకుంటాడో వాడు అనాయాసైన మరణం, వినాశాయన జీవనం. వాడి కొరకు మాత్రమే కోరిక. ఆ కోరిక నెరవేరినా నెరవేరకపోయినా భగవంతుడికి ఖచ్చితంగా కృతజ్ఞతపూర్వకంగా నమస్కారం చేసేవాడు ఎవడుంటాడో వాళ్ళని రక్షిస్తాడు. వాళ్ళని రక్షించాలి అనుకున్నప్పుడు నువ్వు నమస్కారం చేయాలి. నీవు నమస్కారం చేసి రక్షించలేనుకో, నీ పెద్ద పిల్లవాడు స్వీట్ తింటూ చిన్న పిల్లవాడు ఇవ్వకపోతే నువ్వు ఎలా అరుస్తావో భగవంతుడు నీ పట్ల ఒక్కసారి పక్కకు తప్పుకున్నప్పుడు కష్టాలు నిన్ను చుట్టుముడుతుంటాయి. అందుకే భగవంతుడికి ఖచ్చితంగా కోరిన కోరికలు నెరవేర్చే బాధ్యత మనది, నెరవేర్చాలి, నమస్కారం చేసుకోవాలి. భగవంతుడికి ఎవడు ప్రతిక్షణం నమస్కారం చేస్తాడో వాని సదా క్షణక్షణం కూడా భగవంతుడు కాపాడతాడు. సర్వే జనా సుఖినో భవంతు.